ఫీల్డ్ విజిట్లో భాగంగా అనంతపురం కర్నూలు రేంజ్ డిఐజీ అంటే కర్నూలు డిహెచ్ రాధా గారు అంటే దెన్ కర్నూలు రేంజ్కి సంబంధించిన ఆఫీసర్లు అనంతపురం రేంజ్కి సంబంధించిన ఆఫీసర్లు అందరూ కూర్చొని ఈ రెండు రేంజ్కి సంబంధించినటువంటి నేరాలు ఎలా ఉన్నాయి వాళ్ళు రివ్యూ చేయడం నేర సమీక్ష అదేవిధంగా శాంతి భద్రతల విషయాలు ఎట్లా ఉన్నాయి కొంతకాలంగా ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది వాడికి ఎలా చిన్న చిన్న మార్పులు చేసుకొని ఎలా చేయవలసి ఉంటుంది అదేవిధంగా ప్రతి జిల్లాలో ఉన్న ప్రాధాన్యత అంశాలు ఏమిటి ప్రతి జిల్లాలో ఉన్న సవాళ్ళు ఏమిటి ప్రస్తుతం ఛాలెంజెస్ ఏమిటి అవన్నీ కూడా చర్చించుకోవడం జరిగింది దాదాపు నాలుగు గంటల పాటు మేము కూర్చొని చర్చించుకున్నాం ఏ విషయమైనా ముందు విషయాలన్నీ క్లియర్గా చర్చ జరిగినప్పుడు ఎక్కడెక్కడ మనకి ఏ తెలుస్తాయి ఆ తర్వాత వాటిని ప్రయారిటైజ్ చేసుకొని ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది కొన్ని వనరులు ఇంతకుముందు మాకున్న వనరులు కొన్ని వెనకబడిపోయాం ఫర్ ఎగ్జాంపుల్ మాకు ప్రస్తుతం వస్తున్న వాడుతున్న వాహనాలు అవన్నీ కూడా సుమారు పది సంవత్సరాల క్రితం తీసుకునే వెహికల్స్ అవన్నీ బాగా బాధపడిపోయింది సరిగా రన్ కావట్లేదు సరిగా పరిస్థితి రావాలని చెప్పి అందరికీ అంటే అది ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్కి ఇచ్చిన వాహనాలు అయితేనేమి ఐఓలకు ఇచ్చిన అయితేనేమి డిఎస్పీలు ఇంకా పై స్థాయి అధికారులు ఐపీఎస్ ఆఫీసర్లు ఎస్పీలు డిఎస్ వరకు అందరూ కూడా పరిస్థితి చెప్పారు వాటిని మళ్ళీ ఎలా సమకూర్చుకోవాలి అనేది ఆలోచిస్తూ ఉన్నాం అదేవిధంగా కొన్ని వేరే పనుల్లో పడిపోయి కొన్ని చిన్న చిన్న సర్వీస్ మ్యాటర్స్లో కింది స్థాయి సిబ్బందికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు అది ప్రమోషన్లు అయితేనేవి తర్వాత వాళ్ళు రావాల్సిన కొన్ని ఎంటర్టైన్మెంట్ అవి కొంచెం వెనకబడి అని చెప్పి చెప్పారు వాటికి ఏ విధంగా చేయాలి కూడా మేము ప్లాన్ చేసుకున్నాం తర్వాత వెల్ఫేర్ విషయంలో కింది స్థాయి సిబ్బందికి వెల్ఫేర్కి ప్రత్యేక పెద్ద పెద్దగా అన్నీ వాళ్ళు గట్టిగా సంతోషంగా ఉండి వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఇంకా అసలు ఎక్కువ పనిచేసి డిపార్ట్మెంట్కి మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం అయితే ఇవన్నీ చేయడంలో ముఖ్యంగా బేసిక్ పోలీసింగ్ అనేది మర్చిపోయ మర్చిపోకుండా అంటే ఈ విధంగా క్షత్రస్థాయి పరిశ్రమలు చేసుకోవడం ఎస్పీలు పోయి ఇన్స్పెక్షన్ చేయడం పోలీస్ స్టేషన్తో ఎప్పటికప్పుడు చూడటం ఎంత టెక్నాలజీ వచ్చినప్పటికీ ఫిజికల్గా ఆఫీసర్ పోతేనే ఆ పోలీస్ స్టేషన్ యొక్క పనితీరు విరుగుపయ్యే అవకాశం ఉంటుంది ఆయనకు కూడా మంచి అవగాహన వస్తుంది ఏది అక్కడ ఉంది ఎట్లా ఉంది అక్కడ ప్రాంతాలలో అవుతుంది అదేవిధంగా ఎస్ఐ కూడా క్షేత్రస్థాయిలో తిరగాల అట్లా తిరిగినప్పుడే కంట్రోల్ వస్తుందని చెప్పి అనుకుంటున్నాం మంత్లీ రివ్యూస్ అయితేనేమి పరేడ్ పెట్టుకోవటం ఇవన్నీ బేసిక్ థింగ్స్ అన్ని చేసినప్పుడే రికార్డ్ బిల్డింగ్స్ అవి చేసుకోవటం కోర్టులో ఏ విధంగా ఇష్యూస్ని హ్యాండిల్ చేసుకోవాలి ఛార్జ్ షీట్లు ఎక్కువ ప్రతి ఒక్కటి ఎలా చూసుకోవాలా అలానే ఏపీపీస్ కొంత షార్టేజ్ దాన్ని ఎలా అధిగమించాలా అంటే లాంగ్ రన్ లో ఏబీపీఎస్ రిక్రూట్మెంట్ కూడా చేస్తాము మేము అది రిక్రూట్మెంట్ చేయటం నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ అవడానికి టైం పడుతుంది కాబట్టి ఈ మధ్యలో ఏ విధంగా మనం చేసుకోవాలా ఓవరాల్ గా మా టార్గెట్ ఏంటంటే ఆబ్జెక్టివ్ ఏమిటంటే పౌరులకి మెరుగైన సేవలు అందించాలా సిటిజన్ సెంట్రిసింగ్ సెంట్రిక్ పోలీసింగ్ చేయాలా అన్నిటి మించి సమాజానికి ప్రజలకి జవాబుదారంగా ఉండాలి అకౌంటబిలిటీ సంథింగ్ ఐ ఆల్వేస్ టాక్ అబౌట్ సో మా వాళ్ళందరూ కూడా ఉండాలి ఉండాలనేది ఆలోచన చేసే క్రమంలో చట్టాన్ని గౌరవిస్తూ మానవ హక్కులను ఉల్లంఘించకుండా ఏ విధమైనటువంటి పొరపాటు జరగకుండా చట్టాన్ని అక్కడ మిస్యూజ్ చేయకుండా ఒకరికెవరికి ఒక ఒక వర్గానికో ఒక రంగానికో దానికి బ్యాన్స్ విధంగా కాకుండా చట్టం ఏ విధంగా చెప్పేది దాన్ని తూ చెత్త పాటించాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం ముఖ్యంగా ఈ ఏరియాలో గాంజా కూడా కొన్ని జిల్లాల్లో ముఖ్యంగా తిరుపతి పర్యాటకులు ఇచ్చేవాళ్ళైతేనే ఉందని చెప్పారు సో రాష్ట్రం మొత్తంలో కూడా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్తో తయారు చేశాము దాని ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ అయితేనేమి తర్వాత అవగాహన ప్రజల్లో అందరూ అవగాహన తెప్పించడం చిన్నపిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి అవగాహన తెప్పించి చేయడం అదేవిధంగా హార్డ్ కోర్గా ఎప్పుడు పనిచేస్తున్న వాళ్ళకి కేసులు కట్టి వాళ్ళపై కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగాను ట్రాన్స్పోర్ట్ అయితేనేమి ముఖ్యంగా సోర్స్ దగ్గర ఆపడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం సో ఇలా అన్నీ పెట్టుకున్న మేము చాలా విషయాలు వాటిలో ప్రయారిటైజ్ చేసుకొని చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం ఏదైనప్పటికీ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే ప్రజలకి సమాజానికి జవాబుదారులు జరుగుతూ ఉంటాం చట్టాన్ని గౌరవించడం మానవ హక్కుల్ని ఏదైనా ఉల్లంఘన లేకుండా చూసుకోవడం ఆ విధంగా చేసుకొని మా పరిస్థితిని మెరుగుపరచుకోవడం మా ప్రొఫెషనలిజం నృత్య నైపుణ్యాన్ని పెంచుకోవడం అనేది మా ప్రాధాన్యత అంశాలను మేము ఆలోచిస్తాం అది ఆ దాంట్లో నేను చెప్పాను ఒకటి ఉన్న క్రాప్ విషయంలోనే ఉన్న క్రాప్ని డిస్ట్రాయ్ చేయడం ఒకటైతే ప్రత్యామ్నాటువంటి పంటలు అది జింజర్ కానీ పసుపు కానీ అక్కడ ఆ ప్రాంతాల్లో ఏదైతే అక్కడ ముఖ్యంగా మనకు ఉండేది ఈస్ట్ గోదావరి వైజాగ్ ఏజెన్సీ అక్కడ వాళ్ళకి ఆ సీడ్ అది ఇవ్వటం వాళ్ళకి ప్రత్యామ్నాయినటువంటి ఏర్పాటు చేయడం తర్వాత వాటి జోలికి వెళ్ళొద్దని చెప్పడం ఎందుకంటే వీటిలో పెద్ద పెద్ద ఈ ట్రాఫికర్స్ ఉంటారు పెడ్లర్స్ వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ అక్కడ పంట వేయమని చెప్తారు అన్నమాట వాళ్ళు చాలా చాలాసార్లు అక్కడ ఉన్నటువంటి అమాయక గిరిజనులకు తెలియదు ఏం జరుగుతుందో కూడా తెలియదు వాళ్ళకి వాళ్ళకి వచ్చే తక్కువే సో అటువంటి జరగకుండా కంట్రోల్ చేయడానికి ప్రత్యామ్నాయ చూద్దామని అదేవిధంగా టెక్నాలజీని ఉపయోగించుకొని అక్కడ ఎక్కడ ఎక్కువ కలిసే సాగుదా వస్తుంది లేకపోతే ఎక్కడ ట్రాన్స్పోర్ట్ వాటిని చేయటం చెక్ పోస్ట్ పెంచుకోవటం మా ఆఫీసర్లకి దీనికి సంబంధించిన ట్రైనింగ్ ఇవ్వటం ఇలా అనేక రకాల సెక్షన్లు అన్ని ఉన్నాయి అదేవిధంగా అవగాహన కార్యక్రమం చేయడం డిఅడిక్షన్ దాని మీద నుంచి బయటకు వచ్చే విధంగా చేసే రిహాబిలిటేషన్ సెంటర్ ఇవన్నీ కూడా ప్లాన్ లో ఉన్నాయి దాన్ని చేసి వీలైనంత త్వరలో రాష్ట్రంలో గంజాయిన అకౌంట్లో అంటే హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఉంటుంది బట్ రిజల్ట్ పూర్తిగా చెప్పు కొంచెం టైం పట్టచ్చు చేయాలని ఆలోచించి దానికోసం ప్రభుత్వం సబ్ సెక్రెడ్ ఐదుగురు మంత్రులతో పెట్టడం జరిగింది సో దానికి మేము మా నివేదిక ఇచ్చాము వీలైనంత త్వరలో ఏఎన్టీఎఫ్ అనేది యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అది ఫామ్ చేస్తాం దానికి సంబంధించిన విజయజనాలు రూపకల్పన జరుగుతూ ఉంది దానికి ప్రతిపాదన గవర్నమెంట్ పంపించి ఏఎన్టీఎఫ్ కూడా ఫామ్ చేస్తాము అదేవిధంగా రాష్ట్ర మొత్తంలో ఎక్కడైనా సరే బర్జాకి సంబంధించిన సమాచారం ఇవ్వడానికి టోల్ ఫ్రీ నెంబర్ పోటీ పెడతాము సో ఆ నెంబర్కి పెట్టినట్టు ఎలా ఫ్రీ కాబట్టి ఎవరైనా ఫోన్ చేయొచ్చు ఎక్కడ చేసినా కానీ అక్కడ ఆ కంట్రోల్ రూమ్ ల్యాండ్ అవుతుంది ఏఎన్టీఎఫ్ వాళ్ళు దాని గురించి యాక్షన్ తీసుకునే అవకాశం మనం రాజకీయాలకు వెళ్ళొద్దండి మనం బ్లడ్ స్టాక్ ఓన్లీ ప్రొఫెషనల్ ఇష్యూస్ అది వాళ్ళ ఇల్లా అనేది మనకు అనవసరం ఎవరు చేసినా కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సో అది ఇది కూడా మేము ఒక నాకున్న సవాళ్ళలో ఉంటుంది ఖచ్చితంగా దీన్ని ఎలాగూ దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి స్టాఫ్ ను తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది మీరు శాంక్షన్ స్టాంక్తంతా ఖాళీలు సో ఖాళీలు ముందు భర్తీ చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తాం నేను ఇంకా స్టడీ చేయలేదండి అది అది వాళ్ళు టెన్యూర్ అయిపోయినట్టుంది వాళ్ళే కొనసాగుతున్నారు సో మళ్ళీ వాళ్ళు ఎన్నికలు చేసుకుంటారు ఒకసారి స్టడీ చేసి ఎస్పెషల్లీ అనేది నుంచి ఎక్కువగా నేపాల్లో కూడా జరిగింది అది మీకు ముందు ఆర్ఎస్ టీఫ్ అని పెట్టాం మనం వైట్ అంటే పెట్టడం జరిగింది అది కొనసాగుతుంది దాని చర్యలు కూడా కొనసాగుతాయి మీకు బాగా తెలుసు అప్పట్లో మనం అంత గట్టిగా దాని మీద ఉపాదం పెట్టాం చాలా కేసులు పెట్టడం చాలా మంది అదుపులో తీసుకోవడం జరిగింది అప్పట్లో మీ గుర్తున్నది ఇక్కడ మన ఈ జిల్లా వ్యక్తి ఒక ఆయనపై మ్యారి దాక్కుంటే అక్కడి నుంచి పోయి చట్టపరమైన అన్ని చట్టాలు ప్రకారం వేరే దేశం నుంచి ఒక మనిషిని తాగుంటే డిపోర్టేషన్ చేయడం అంటే అంత కష్టం అప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవటం వల్ల అతను డిప్యూటేషన్ చేయగలిగాం సో అన్ని విధాల మళ్ళీ అంటే ఎర్రచంద్రం మీద అది కొనసాగుతుంది ఎందుకంటే ఈ ఏరియాకి సంబంధించింది కాబట్టి మెయిన్గా అదేవిధంగా మొత్తం రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ ఎక్కడ కానీ లేదా వేరే రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు మూడు మన దగ్గర ఉన్నాయని చెప్పి చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం గంజాయి మీద ఇంతకుముందు ఏ విధంగా అయితే మిగతా చిన్న చిన్న విషయాల మీద ఏ విధంగా మనం ఫోకస్ చేసి రిజల్ట్స్ ఇచ్చాము ఇంక్లూడింగ్ రెడ్ శాండస్ ఎర్రచంద్ర మీద అదేవిధంగా ఇప్పుడు గంజాయి మీద పెట్టాలని ఆలోచిస్తున్నాం చట్టాలు ఉన్నాయి అంత చట్టాలు వచ్చాయి పోలీసులు కూడా దీని గ్రౌండ్ లెవెల్ నుంచి అవగాహన అయ్యేలాగా ఇన్ని స్థాయి చేసే పనులకి పై స్థాయి వరకు అవగాహన ఇలా కంపెనీ ప్రత్యేకంగా ప్రత్యేకమైన వాళ్ళకి ఇష్టం కానీ ఒక అవగాహన కార్యక్రమం మాట్లాడగా ఎలా ప్రత్యేకంగా ప్రతి జిల్లాలో ట్రైనింగ్ క్లాస్ రివైడ్ అదే ప్రతి పోలీస్ స్టేషన్ కి టాప్స్ ఇచ్చాం సో అది పెట్టుకునే పాస్ సెక్షన్ కి కొత్త సెక్షన్ కూడా ఇచ్చేస్తుంది ఎక్కడెక్కడ మార్పులు జరిగినో అవగాహన కల్పించాము సో యాక్చువల్లీ అది రోల్ అవుట్ అయిపోయి చిన్న చిన్న పొరపాట్లు అక్కడ దొరుకుతాయి తప్పించి మొదట్లో అట్లా ఉంటుంది ఇది మాకు ఏదైనా సరే ఎఫ్ఐఆర్లు కూడా ఫస్ట్ వేరే ఇంటిగ్రేట్ ఫామ్ వచ్చి మాకు మొదట్లో కొంచెం కష్టమైంది సో చిన్న చిన్న టీచింగ్ బాగున్నట్టు బట్ ఏదైనా ఇబ్బంది లేదు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అవగాహన కార్యక్రమాలు ట్రైనింగ్ కార్యక్రమాలు అన్నీ చేశాం ఆల్రెడీ ఇన్ఫ్యాక్ట్ నేను రాక చాలా వరకు అయిపోయింది అది తర్వాత లాస్ట్లో లో మిగిలితే అది కూడా పూర్తి చేశాను ట్రైనింగ్ అది పూర్తి చేసాం యా గత ఐదేళ్లలో ఈ ఎవరిచనం స్మగ్లర్ మీద చెప్పండి బయట దానికి వాళ్ళందరూ మీద పాస్పోర్ట్లు ఇవి కొంచెం బ్యాన్ ఉండింది ఈ ఐదేళ్లలో బ్యాన్ లిఫ్ట్ చేసి పెడుతున్నారు ఒకసారి స్టడీ చేస్తా అండి ఎందుకంటే ఇంతకుముందు మేము చాలా సీరియస్ గా చూసాం అప్పట్లో జిల్లా ఎస్పీలు గట్టిగా పనిచేశారు అప్పట్లో వెడ్ స్టాండర్డ్ టాస్క్ ఫోర్స్ పనిచేశారు సీడీలు మేము కూడా అప్పుడు ఉండి చేయడం జరిగింది ఎలా ఉంది మళ్ళీ ఒకసారి స్టడీ చేసి చూస్తున్నాం

ఆల్రెడీ డిఐజీ స్థాయి వరకు ఆయన ఇవాళ రేపట్లో ఎస్పీ స్థాయి అధికారులు కూడా అయిపోతాయి ఆ తర్వాత కొత్తగా వచ్చిన ఎస్పీలు డిఐజీలు కూర్చొని కింది స్థాయి సిబ్బంది ట్రాన్స్ఫర్ అయితే డిఎస్పీ డబ్బు మా ఆఫీసే చేస్తున్నారు అది కూడా ఒక వన్ వీక్లో పడిపోతాం అందరూ కొత్త కొత్త ఎవరైతే కొత్త ఆఫీసర్స్ కూర్చొని వాళ్ళ పనులు వాళ్ళకి సీరియస్గా గా నిన్న వాళ్ళ పనులు నిన్న పనిచేస్తాం కూడా ఇది ఒక రెండు రకాలు ఉంటాయండి ఈ కూడా అది స్ట్రే ఇన్సిడెంట్ అది విడిగా జరిగిందా లేదా ఒక ఆర్గనైజ్ గ్యాంగ్ చేస్తుందా అనేది చూడటం అవుతుంది ప్రస్తుతానికి జరిగిన కూడా ఎక్కడికక్కడ సంబంధించిన విషయాలు జరిగినాయి ఒక ఆర్గనైజ్డ్ గా జరిగిన గ్యాంగ్ విషయం ఆర్గనైజ్ గా చేసినటువంటి నేరం కాదు ఇది కాబట్టి దేనికైతే మేము సెపరేట్ చేస్తాము బట్ అన్నిటికీ కలిపి జనరల్ మైన బాధితులు అయితేనేవి విమిన్ మహిళల సమస్య విషయాలు అయితే పిల్లల విషయాలపై ఒక ప్లాన్ పెట్టుకొని దాని ప్రకారం చేయడం జరుగుతుంది

చట్టం యొక్క ఉంటారు ఇట్ ఇస్ నాట్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ లా ఇంకా యాక్ట్ కాలేదు అది ఎలా ఉంటుంది కాలోచించి ఆ దిశ చట్టం అనేది అవసరమా లేదా అదే ఫామ్లో ఉంటుందా లేదా ఆయన మార్పులతో కొత్త చట్టం ఏమైనా కావాలని చూస్తాం అదేవిధంగా దిశ పోలీస్ స్టేషన్ అనే పేరు కూడా బహుశా మార్పు రావచ్చు అనుకుంటున్నాము ఇలా త్వరలో అది కూడా ఆ ప్రభుత్వ నిర్ణయం మీద అధికారులు వేరే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా ఇంపార్టెంట్ ప్లేసెస్ లోను తర్వాత నగరాల్లో పట్టణాల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది దానికి గవర్నమెంట్ శాంక్షన్స్ అయితే తీసుకుంటాం ఎన్నైతే తీసుకుంటాం దేని పక్షంలో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అయినా అయితే ఏర్పాటు